Yeah, good evening, everyone. Um, Kranti Kiran, uh, Chief Manager at uh, State Bank uh, Kanchikacherla అండి. Uh, Sir, uh, respected dignitaries on the stage and off the stage, thank you for giving this opportunity. As a బ్యాంకర్గా అయితే జనరల్గా సైబర్ క్రైమ్స్ అనేది చాలా ఎక్కువ జరుగుతున్నాయి. అంటే for the recent one and half year post Covid కూడా చాలా ఎక్కువ జరిగాయి. డిజిటల్ క్రైమ్స్ కానీ, లేకపోతే ఆ, ఈ లోన్ లోన్ కానీ, బెట్టింగ్ యాప్స్ కానీ. ఇప్పుడు చాలా మటుకి ఈ ఆ, అంటే ఎస్పెషల్లీ యంగ్స్టర్స్కి ఇప్పుడు ఉన్నారు కాబట్టి, కాలేజ్లో ఉన్నారు కాబట్టి, మీ అందరికీ ఈ బెట్టింగ్ యాప్స్ అనేది, క్రికెట్ ఐపీఎల్ బెట్టింగ్స్ కానీ, లేకపోతే అదర్ లోన్ యాప్స్ కానీ ఏవైతే వస్తున్నాయో, ఫోన్పేలో లోన్స్ కానీ, లేకపోతే పేటిఎంలో లోన్స్, ఇవన్నీ ఈజీ క్యాష్, ఈజీ మనీ ఎక్కువ అలవాటు అయిపోయింది. సో దయచేసి, see, there is no easy or free money in this world. అన్నీ కష్టపడి సంపాదించుకున్న సంపాదించుకుంటాం మన జనరల్గా, మీ మన పేరెంట్స్ కానీ మనం కానీ ఏదైనా సరే. So don't fall for don't fall as a prey to any any such cyber crimes. At the same time, me Aadhaar OTPs కానీ, మీ A T M card, debit cards transactions కానీ ఏదైనా సరే, మీ అకౌంట్ ద్వారా ఏదైనా thing, if it is genuine, you you can do it only through your, అంటే మీరు మీ ఫ్రెండ్స్ కానీ షేరింగ్ కానీ మాత్రం దయచేసి చేయొద్దు. ఎస్పెషలీ your online passwords కానీ, మీ నెట్ బ్యాంకింగ్ పాస్వర్డ్స్ కానీ, what's A T M card debit pin pin cards కానీ. సో అండ్ ఈ ఫేస్బుక్ కానీ, లేకపోతే మీ ఇన్స్టాగ్రామ్లో కానీ, ఈ ఆన్లైన్ ప్రొఫైల్ షేరింగ్లో చేసినప్పుడు కూడా దయచేసి మీ ట్రాన్సాక్షన్స్ డీటెయిల్స్ ఎవరికి షేర్ చేసుకోవద్దు. ఇఫ్ మీకు ఎప్పుడైనా సరే ఈ బ్యాంక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అంటే మీ అకౌంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కేవైసీ వెరిఫికేషన్స్ జనరల్ కాల్స్ వస్తుంటాయి, మీ పేరెంట్స్కి కానీ, లేకపోతే మీ ఇంట్లో ఆ, పెద్దవాళ్ళకి కానీ, లేకపోతే మీ రిలేటివ్స్ కానీ. సో వాళ్ళకి కూడా ఏదైనా సరే ఎనీ కేవైసీ అప్డేషన్స్ కానీ, ఆ, లేకపోతే ఇలాగ OTP కానీ ఏదైనా అడిగితే మాత్రం దయచేసి request all of them to come to the bank. Bank వచ్చి వాళ్ళ కేవైసీ అప్డేషన్స్ చేసుకోమని చెప్పండి. So that is the safe safest process process or path. Why? Because ఎవరు ఏం తీసుకుంటున్నారో, ఎలాగ దాన్ని మోసం చేస్తున్నారో మనకు తెలియదు. So in that way, safeguard yourself, safeguard your family, and ఈ మన డిజిటల్ పాయింట్ డిజిటల్ ప్రపంచంలో మనకి ఉన్న ఏవైతే అవిగేషన్స్ కానీ, అదర్ ప్రాబ్లమెటిక్స్ ప్రాబ్లమెటిక్ ఇష్యూస్ కానీ ఏవైతే ఉన్నాయో, దాంట్లో దయచేసి దూరొద్దు. స్మార్ట్గా, తెలివిగా దాన్ని వాడుకోండి.